మనం సాధారణంగా విమానాల గురించి మాట్లాడుకునేటప్పుడు Boeing అండ్ Airbus అనే రెండు వర్డ్స్ వింటూ ఉంటాం. అసలు ఏంటివి? ఇంకోటి కూడా ఉంటుంది, ఇప్పటి వరకు మీరు విని ఉండరు, ATR అని. ఇకపోతే చార్టర్ ప్లేన్స్ గురించి అయితే మీకు చెప్పనవసరం లేదు, విఐపీలు వాడతారు ఎక్కువగా. నేను అనుకునేవాడిని Boeing అంటే పెద్ద విమానాలని, Airbus అంటే నార్మల్గా విమానాలు పైన గాల్లో తిరుగుతాయి కదా, కాబట్టి వాటిని Airbus అంటారని చెప్పేసి. వీటి గురించి డీటెయిల్స్ కలెక్ట్ చేస్తున్నప్పుడు కానీ నాకు తెలియలేదు ఇవి రెండు కంపెనీ పేర్లు అని చెప్పేసి. ఏటీఆర్తో సహా Boeing అనేది అమెరికాకు చెందిన ప్రపంచంలోనే అతిపెద్ద విమాన తయారీ సంస్థ. నైన్టీన్ సిక్స్టీలో ఇది స్టార్ట్ అయింది. వీళ్ళు తయారు చేసిన మొత్తం విమానాలు దాదాపు ఇప్పటి వరకు ఇరవై రెండు వేల విమానాలకు పైగా ఉన్నాయి. ప్రస్తుతానికి పన్నెండు నుంచి పద్నాలుగు వేల విమానాలు వాడకంలో ఉన్నాయి. Boeing మొత్తం నాలుగు మోడల్స్ ఉంటాయి. Boeing seven three seven, seven four seven, triple seven, Boeing seven eight seven Dreamliner. రీసెంట్గా ఫ్లైట్ యాక్సిడెంట్ అయింది మన అహ్మదాబాద్లో ఇదే మోడల్. వీటిలో మోడల్ను బట్టి Seating Capacity వన్ థర్టీ నుంచి ఫైవ్ ట్వంటీ ఫోర్ వరకు ఉంటుంది. వీటి రేంజ్ విషయానికి వస్తే అది ఐదు వేల ఏడు వందల కిలోమీటర్ల వరకు ఉంటుంది. స్పీడ్ వచ్చేసి eight fifty kilometres per hour. Fuel tank capacity వచ్చేసి ఇరవై ఆరు వేల లీటర్లు కలిగి ఉంటుంది. Boeing ఫ్లైట్స్ జెట్ ఇంజన్స్తో వర్క్ చేస్తాయి. లాంగ్ డిస్టెన్స్ అంతర్జాతీయ ప్రయాణంలో ఎక్కువగా వాడతారు. Airbus Airbus అనేది యూరప్ దేశాలు కలిసి స్థాపించిన విమాన తయారీ సంస్థ. నైన్టీన్ సిక్స్టీలో తయారు చేసినా కూడా అఫీషియల్గా స్టార్ట్ అయింది మాత్రం నైన్టీన్ సెవెంటీలో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత. ఇది ఇప్పటి వరకు పద్నాలుగు వేలకు పైగా ప్లేన్స్ తయారు చేసింది. వాటిలో పదకొండు నుంచి పన్నెండు వేల ప్లేన్స్ యాక్టివ్గా వాడుతున్నారు. Airbus famous models వచ్చేసి A three twenty, A three thirty, A three fifty and A three eighty. వీటి Seating Capacity వచ్చేసి వన్ ఫార్టీ నుంచి ఎయిట్ ఫిఫ్టీ వరకు ఉంటాయి. ఎయిట్ ఫిఫ్టీ ఇందులో త్రీ ఎయిటీలో మాత్రమే ఐదు వందల యాభై ఐదు నుంచి ఎనిమిది వందల యాభై సీట్లు ఉంటాయి. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ప్యాసింజర్ విమానం. వీటి రేంజ్ ఆరు వేల మూడు వందల కిలోమీటర్ల వరకు ఉంటుంది. స్పీడ్ వచ్చేసి ఎనిమిది వందల ముప్పై కిలోమీటర్ల పర్ అవర్ ఉంటుంది. ట్యాంక్ కెపాసిటీ ఇరవై నాలుగు వేల లీటర్స్ ఉంటుంది ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ. Airbus కూడా జెట్ ఇంజన్తో పనిచేస్తుంది. Boeing పోలిస్తే మోడర్న్ ఆటోమేషన్ ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే ATR అంటే ఏవియన్స్ డి ట్రాన్స్పోర్ట్ రీజనల్. ఇది ఫ్రాన్స్, ఇటలీ కలిసి నైన్టీన్ ఎయిటీ వన్లో రూపొందించిన సంస్థ. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి ప్రొడక్షన్ స్టార్ట్ చేశాయి. వీళ్ళు దాదాపు పంతొమ్మిది వందల ప్లేన్స్ తయారు చేశారు ఇప్పటి వరకు. ప్రస్తుతానికి పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల ప్లేన్స్ యాక్టివ్లో ఉన్నాయి. ఈ కంపెనీ చిన్న ప్రొపెల్లర్ టర్బోప్రోప్ ప్లేన్లను తయారు చేస్తుంది. ఇది చిన్న రన్వే ఉన్న ప్రాంతాల్లో షార్ట్ డిస్టెన్స్ జర్నీల కోసం చాలా ఉపయోగపడుతుంది. ఇందులో రెండు ఫేమస్ మోడల్స్ ఉంటాయి. అవి A T R forty two and A T R seventy two. A T R forty టూలో ఫార్టీ నుంచి ఫిఫ్టీ Seating Capacity ఉంటే ATR సెవెంటీ టూలో సిక్స్టీ ఎయిట్ నుంచి సెవెంటీ ఎయిట్ సీట్ కెపాసిటీ ఉంటుంది. వీటి రేంజ్ విషయానికి వస్తే పదిహేను వందల కిలోమీటర్లు ఉంటుంది. స్పీడ్ ఐదు వందల కిలోమీటర్స్ పర్ అవర్ ఉంటుంది. అండ్ ట్యాంక్ కెపాసిటీ కేవలం ఐదు వేల లీటర్లు మాత్రమే. ఇవి ఇండియాలో ఇండిగో, అలయన్స్ ఎయిర్ లాంటి కంపెనీలు రీజనల్ కనెక్టివిటీ కోసం వాడతాయి. ఇప్పటిదాకా నేను చెప్పిన దానిలో ఏమాత్రం మీకు హెల్ప్ఫుల్ అనిపించినా ప్లీజ్ సబ్స్క్రైబ్. ఫైనల్గా Chartered Flights గురించి తెలుసుకుందాము. వీటిని సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాగ్నెట్స్ వాడతారు. ఇవి రెగ్యులర్ ఎయిర్లైన్స్ కాదు, ఎప్పుడైతే కావాలో అప్పుడే బయలుదేరే ప్రైవేట్ ఫ్లైట్స్. అంతేకాదు వీటిలో పూర్తిగా లగ్జరీ అండ్ కంఫర్ట్, స్పీడ్ కూడా ఉంటుంది.
ప్రసిద్ధ చార్టెడ్ జెట్లలో చూసుకుంటే మనము లియర్ జెట్ సెవెంటీ ఫైవ్, ఇందులో ఆరు నుంచి తొమ్మిది సీట్లు ఉంటాయి. దీని రేంజ్ మూడు వేల ఏడు వందల కిలోమీటర్లు, ఏడు వందల అరవై కిలోమీటర్లు పర్ అవర్ వెళ్తుంది. ట్యాంక్ కెపాసిటీ నాలుగు వేల తొమ్మిది వందల లీటర్లు. Gulfstream G six fifty, దీనిలో కూడా కేవలం పదకొండు నుంచి పద్దెనిమిది సీట్లు మాత్రమే ఉంటాయి. ఇది luxurious and high performance chartered jet. దీని రేంజ్ అన్నిటికన్నా హైయెస్ట్ రేంజ్ పదమూడు వేల కిలోమీటర్లు. స్పీడ్ కూడా అన్నిటికన్నా హైయెస్ట్ స్పీడ్ తొమ్మిది వందల యాభై kilometres per hour. Tank capacity మాత్రం ఇరవై వేల లీటర్లు ఉంటుంది. ఈ చార్టెడ్ ఫ్లైట్స్ కి ప్రత్యేక licence, private parking, special security ఉంటుంది. వ్యాపార సమావేశాలు, ప్రైవేట్ ట్రిప్స్, రాజకీయ పర్యటనలకు వీటన్నిటిని ఎక్కువగా ఉపయోగిస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు Boeing ప్లస్ ఎయిర్ బస్సులు కలిపి దాదాపు ఇరవై ఐదు వేల ఫ్లైట్స్ యాక్టివ్గా ఉన్నాయి. ఇందులో తొంభై శాతం వరకు జెట్ ఇంజిన్స్ ప్లేన్లు, మిగతా పది శాతం టర్బో ప్రాప్లే. ఇంతకీ మీరు ఎప్పుడైనా విమానం ఎక్కారా? ఫ్లైట్ ఎక్కినప్పుడు ఎప్పుడైనా గమనించారా, ఇది Boeing నా, ఎయిర్ బస్ నా, ఏటీఆర్ లేక విఐపీలు ఎక్కే చార్టెడ్ ఫ్లైట్ నా అని? నేనైతే బెంగళూరు ట్రిప్ వెళ్ళినప్పుడు టూ టైమ్స్ ఎక్కాను. ఆ, వెళ్ళేటప్పుడు ఎయిర్ బస్సు, వచ్చేటప్పుడు Boeing. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి A K Infotains. Thank you for watching.